హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. అందరూ బాగున్నారా? ఈరోజు అందరికీ హ్యాపీ సండే అండి. సండే అనగానే అందరికీ బద్ధకం వచ్చేస్తుంది కదా, కొంచెం లేజినెస్ వచ్చేస్తుంది, ఏం చేసుకోవచ్చులే అని. అదే పరిస్థితిలో నేను కూడా ఉన్నానండి. ఈరోజైతే కొంచెం లేటుగా ఆకుకూర ఫ్రై చేస్తున్నానండి. తోటకూర షార్ట్లో పెట్టాను కదా మొన్న, ఆ తోటకూర తెచ్చారు, ఎర్రది అండి, ఎర్ర తోటకూర. నాకు భలేగా ఆశ్చర్యంగా ఉందండి. ఆకుకూర కట్ చేస్తుంటేనే రంగు ఎరుపుగా వస్తుంది నీరు అందులో నుంచి. మాకు ఒక క్లాస్లో పాయింట్ కూడా చెప్పారండి, అది గుర్తొచ్చింది నాకు. నేను మీకు కూడా ఆ విషయాలు తెలియచేద్దాం అనుకుంటున్నాను. ఆకుకూర ఫ్రైకి ఈరోజు పచ్చిశనగపప్పుకు బదులుగా మినప బేడలు వేసానండి. అంటే మినపప్పు వేసాను, ఎండుమిర్చి, జీలకర్ర, మినపప్పు వేసానండి. వేగిన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆకుకూర అందులోకి వేసేసి కొంచెం సాల్టు, పసుపు కొద్దిగా వేసేసామనుకోండి, ఆకుకూరల్లో ఉప్పు తక్కువే పడుతుంది కదా, అది మితంగా వేసుకొని మనం ఇంట్లో వాళ్ళకి సరిపడినంత ఉప్పు వేసుకొని కొద్దిసేపు అలాగ ఉంచామంటే ఉడికిపోతుందండి. కావాలంటే వేరుశనగకాయల పొడి వేసుకోవచ్చు, లేదంటే ఉట్టిగానే అది ఫ్రై సైడ్ డిష్గా ఉపయోగించుకోవచ్చండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అంటే మీకు అందరికీ తెలిసి ఉండొచ్చు, బిగినర్స్ ఉంటారు కదా, వాళ్ళ కోసం చెప్తున్నాను. వెల్లుల్లి కూడా వేస్తారండి పోపులో, కానీ నేను వెల్లుల్లి వేయలేదు. కొంచెం కాడలు అటు ఇటు ఉన్నాయండి, కొంచెం మరీ సన్నగా చాప్ చేయలేదు నేను, కొంచెము హడావిడిగా చేస్తున్నాను వంట అని చెప్పాను కదా, అందుకని అలాగ చకచక కట్ చేసేసి వేసేస్తున్నాను. కొందరైతే చాలా నైస్గా కట్ చేస్తారండి ఆకుకూరలు ఫ్రైకి, చూడ ముచ్చటేస్తుంది. వాళ్ళలోని విశేషతలను కూడా మనము ఒప్పుకొని తీరాలండి, అప్పుడే కదా మన సంస్కారం మంచిగా తయారవుతుంది. ఎదుటోళ్ళ సంస్కారాన్ని మనం అంచనా వేయడం కంటే ముందు మనం ఎదుటోళ్ళలోని ఆ మంచి అలవాట్లను మనము అప్రిషియేట్ అంటే ఒప్పుకున్నట్లు వాళ్ళకి మంచిగా చెప్పగలిగామనుకోండి, వాళ్ళు మంచిగా అర్థం చేసుకుంటారు. అయితే టమోటా పప్పుకు రెడీ చేస్తున్నానండి. అయితే నేను ఇంతకుముందు అన్నాను కదా, మంచిగా ఒప్పుకోవాలి. మహిమ చేశామంటే వాళ్ళకుండే ఆ విశేషతలు వెళ్ళిపోయి దేహ అభిమానం అనే అహంకారంతో కూడిన జబ్బు వచ్చేస్తుందండి వాళ్ళకి. అంటే పదే పదే మనం వాళ్ళని మహిమ చేయకూడదు. వాళ్ళలోని విశేషతలు పెరగాలి అంటే మీరు బాగా చేయగలరు, చేస్తారు అనే మానసికంగా బలాన్ని ఇవ్వగలగాలి. కానీ ఆహా ఓహో అన్నామనుకోండి, అది వాళ్ళకి ప్రమాదకరం అయిపోతుంది, వాళ్ళ ఎదుగుదలని ఆపేస్తుందండి. ప్రేమతో మనం ఒప్పుకోగలగాలి. మోహము అభిమానంతో మనం ఒప్పుకున్నామంటే అది రిటర్న్ వాళ్ళకి వెళ్ళి వాళ్ళు కూడా మన ద్వారా నష్టపడకూడదు కదండి. వేరే ఎవరైనా సరే, వేరే వాళ్ళంటే మనకు మనమే కావచ్చు, వేరే వాళ్ళు అంటే ఇంట్లో వాళ్ళు కావచ్చు, బయట వాళ్ళు కావచ్చు, వాళ్ళ విశేషతలను చూసి మనం స్వీకరించాలండి. ఆ విశేషతల్ని మనల్లో నింపుకోవాలి. ఎవరైనా సరే, చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా ఎవరైనా సరే, మధ్య వయస్కులైనా వాళ్ళలో విశేషతలు ఉన్నాయి అంటే మనం ఒప్పుకొని తీరాలండి. లేదంటే ఇంక మానవత్వానికి నిదర్శనం ఏముందండి? అయితే మనము వాళ్ళని మేము మనసు నుండి ఒప్పుకున్నామనుకోండి, వాళ్ళు మనల్ని మెచ్చుకోవాల్సిన అవసరం లేదు. భగవంతుడి యొక్క ఆశీర్వాదాల హస్తం మన తలపైన ఉంటుంది. ఎందుకంటే ఆ విశేషతలు ఇచ్చిన వాళ్ళు ఆయనే కదండి. మనవెలా అవుతాయి? వాళ్ళకి మనకు ఇచ్చిన విశేషతలు ఆయనవే కాబట్టి ఆయన్ని మహిమ చేయగలిగే కెపాసిటీ మనకు వచ్చేస్తుంది. ఇదిగోండి, ఆకుకూర ఫ్రై తయారైపోయింది. నేను మాట్లాడుతూనే ఉన్నాను, పప్పుకి ఏమేమి వేసాను చెప్పలేదు కదా. టమోటా పప్పు చేస్తున్నానండి. పప్పు టమోటాలన్నీ కడిగి పెట్టుకున్నాను. ఈరోజు మిరప్పొడి వేసి చేస్తున్నానండి. మొన్న పచ్చిమిర్చి వేసి చేశాను. అందులో పసుపు వేసి ఒక 2 వెయిట్లు పోనిచ్చానండి. పప్పు అయితే త్వరగా ఉడికిపోతుందండి. ఈ పప్పు 2-3 సార్లు తెచ్చారు కానీ మా ఇంట్లో వాళ్ళు సరిగా ఉడకలేదండి. ఇదైతే 2 వెయిట్లకే ఉడికిపోతుంది. ఇంకా పప్పు మెదిపేసుకున్నానండి. 2 వెయిట్లు అయిన తర్వాత మెదిపేసుకొని పోపుకు రెడీ చేస్తున్నానండి. పోపు పెట్టేసామంటే టమోటా పప్పు రెడీ అండి. కొంచెం హడావిడిగా అవుతుంది ఒక్కొక్క రోజు. ఒక్కొక్కసారి వంటే చేయబుద్ధి కాదండి, అలాగుంటుంది నాకు. కానీ తప్పదు కదా, మనం తినాలి అంటే మనం వండుకొని తినాలి. ఎంతకాలం వేరే వాళ్ళ మీద ఆధారపడతామండి? మాకు చెప్తారు, అన్ని కర్మేంద్రియాలు బాగుండేటప్పుడు ఎవరి మీద ఆధారపడి చేతులు చాపి నాకు చేయండి అని అడుక్కోవడం కంటే కూడా మరణించడం మేలు అని చెప్తారు. అది కరెక్టే కదండి. ఇందులో కారం వేస్తున్నానండి. ఆ వేడి మీదే పప్పు మెదిపాం కదా, వేడిగా ఉంటుంది కదా, ఆ వేడి మీదే కారం వేసి పోపు దినుసులు మనం ఏమేమైతే వేస్తామో అవంతా అందులో వేసేసామనుకోండి, కరెక్ట్గా సెట్ అయిపోతుంది పప్పు. ఇదొక టైపు పప్పు అండి. టమోటా పప్పులోనే ఇదొక రకంగా చేయొచ్చు మనము. ఇందులో పసుపు ముందే ఉడకబెట్టేటప్పుడే వేసేసాను కదా, కాబట్టి ఆయిల్ కొంచెం ఎక్కువ అవుతుందండి. నెయ్యి కూడా వేసుకోవచ్చు. ఈరోజు నెయ్యి వేయలేదండి నేను. ఆయిల్ కొంచెం ఒక 4-5 స్పూన్లు వేసాను ఆయిల్. అందులో మిరియాలు, జీలకర్ర కొద్దిగా ఒక 4-5 అంటే ఒక అర స్పూన్ మెంతులు వేసాను. ఇంగువ, కరివేపాకు అండి. కరివేపాకు ఇవన్నీ పోపులో వేసుకొని డైరెక్ట్గా పప్పులో వంపేసి కలిపేసామనుకోండి, అదొక టేస్ట్ కాంబినేషన్ బాగుంటుందండి. దీనికి సైడ్ డిష్గా ఆకుకూర ఫ్రై చేశాను కదా, చూపెట్టాను కదా. ఆకుకూర ఫ్రైలో ఇంకా మళ్ళీ మిరపొడి, పప్పుల పొడి అదేం వేయలేదండి. ఇంకంతే అలాగే వదిలేసాను. ఎండుమిర్చి వేసాను కదా, సరిపోతుంది అని. ఒక్కొక్క రోజు ఒక్కొక్క వెరైటీగా చేసుకున్నాం అనుకోండి, తినబుద్ధి అవుతుంది కదా. ఎప్పుడు రొటీన్గా చేయడం కంటే కూడా ఏదో ఒక కొత్తదనాన్ని మార్చి చేసుకుంటూ ఉన్నామంటే ఈరోజు ఈ టేస్ట్ చూడాలి అనిపించేట్టుగా తినగలుగుతాము. ఇదిగోండి, ఒక్కొక్కసారి పచ్చిమిర్చి వేసి చేస్తానండి, ఒక్కొక్కసారి టమోటా పప్పుని ఎండుమిర్చి వేసి చేస్తాను, ఒక్కొక్కసారి ఇలాగ ఎండు మిరప్పొడి వేసి చేస్తాను. ఇలాగ రకరకాలుగా చేసుకోవచ్చు కదండి. అయితే నేను ఇంతకుముందు మీకు చెప్పాను కదా, మరి ఎలాగుంటుంది ఏంటి వర్తమానంలో మనం ఎలా ఉండాలి అని. దానికోసం ఒక పాయింట్, మనం భర్త అయితే భార్య భర్త అయితే జీవితకాలం ఒకరినొకరు అంటుకొని జీవించడానికి సహాయపడతారంటండి. అంటే అన్యోన్యంగా అంటుకొని అని దానికి అపార్థం చేసుకోకండి, అన్యోన్యంగా ఉండగలుగుతారు. భలే పిల్లలు మనల్ని సాకుతారు అనుకుంటాం కానీ వాళ్ళైతే వదిలేయచ్చు, కానీ భర్త తండ్రి ఎప్పుడూ కూడా స్త్రీని ఒంటరిగా విడిచిపెట్టరంటండి. ఇది కరెక్టే కదా. భర్త పాత్ర చేసేవాళ్ళు, తండ్రి పాత్ర చేసేవాళ్ళు ఎప్పుడూ కూడా తన స్త్రీని తన బిడ్డను వదల.